నుంచి, ఈ రాగ ద్వేషాల నుంచి, ఈ బంధ మోక్షాల్లోంచి, ఇన్నిట్లోంచి, ఈ రుగ్మతల్లోంచి, అన్నిట్లోంచి బయటపడతాడు వాడే జ్ఞాని. నేను పుట్టాను అనుకున్నవాడు ఎవడు జ్ఞాని కాదు. నేను చనిపోతున్నాను అనుకునేవాడు ఎవడు జ్ఞాని కాదు. ఏ వస్తువుకైతే చావు లేదో, ఏ వస్తువుకైతే పుట్టుక లేదో, అది ఎక్కడో లేదు, ఎక్కడో కైలాసంలో లేదు, వైకుంఠంలో లేదు, నీ హృదయంలో ఉంది, నీ అంతరాంతరాలలో ఉంది. అంతర్యామిగా ఉన్నాడు ఈశ్వరుడు, అంతర్యామిగా ఉన్నాడు. వంట ముద్దబ్బాయిగా లేడు, పని చేస్తున్నాడు. ముద్దబ్బాయిగా లేడు, పని చేస్తున్నాడు. నీకు వచ్చే తలంపులకి, నువ్వు చేసే పనులకి, నీకు వచ్చే తలంపులకి, నువ్వు మాట్లాడే మాటలకి, నీ నాలుగుకి, నీ కళ్ళకి, నీ చేతలకి సాక్షిగా ఉన్నాడు అడే పరమాత్మ. నీకు మీకు ఎవరికి తెలియకపోవచ్చు, ఏదో తలంపు ఇప్పుడు రావచ్చు మీకు, నా పక్కన కూర్చున్న వాడికి తెలియదని నువ్వు అనుకోవచ్చు, కానీ అంతర్యామిగా ఉన్న సాక్షికి తెలుస్తూ ఉంటుంది. వాడు సాక్షి, సర్వజ్ఞుడు, సర్వశక్తివంతుడు. నిమిత్త మాత్రం భవ సవ్యసాచి. అర్జునుడు అనుకుంటున్నాడు, ఈ భీష్ముని ఎలా చంపగలం, ద్రోణుణ్ణి ఎలా చంపగలం, వీరులందరినీ ఎలా చంపగలం. ఓ నిమిత్త మాత్రం. ఈ శ్లోకం మీరు రోజు జ్ఞాపకం పెట్టుకోండి. నిమిత్త మాత్రం భవ సవ్యసాచన. అర్జున, ఊరికి నిమిత్త మాత్రంగా ఉన్నావు, చేతులు ఆడించు, పని నాది, గౌరవం నీది. నువ్వు ఎవరినైతే చంపుదాం అనుకుంటున్నావో, నువ్వు ఎవరినైతే చంపుదాం అనుకుంటున్నావో వాళ్ళందరినీ చంపి పోగులు పెట్టి ఉంచాను. నువ్వు చేతులు ఆడించి అర్జునుడు చంపారని లోకం అనుకుంటుంది, కానీ చేసేది నేనే.